మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇక మీనరాశి వారికి 24 august 2025 ఆదివారం నుంచి 30 august 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం ఫలితాలు చూసుకున్నట్లయితే అర్ధాష్టమ బృహస్పతి, జన్మరాశిలో శనైశ్వరుడు, పంచమ బుధ శుక్రుడు, షష్టమంలో రవికేతువులు, సప్తమ కుజుడు, భాగ్యస్థిత చంద్రుడు, ద్వాదశంలో రాహు సంచారం. మీనరాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ప్రతి పనిలో ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళినట్లయితే విజయాలు సాధించుకుంటారు. పంచమ బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. శ్రమకు తగిన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల జీవితంలో ముఖ్యమైన కార్యాచరణ విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ధన రుణ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించండి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానీ, ఫైనాన్స్ వ్యాపారాలు, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాలు, మధ్యవర్తిత్వం, లిటిగేషన్, స్పెక్యులేషన్ లాంటి వ్యవహారాల్లో కాస్త శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ఈ వారంలో ముఖ్యంగా జన్మశనైశ్వరుడు ఏలినాటి శని ప్రభావంలో ఉండేటువంటి వారికి మనం ఎంత శ్రమ పడుతున్నప్పటికీ ఆకస్మికంగా అపవాద అవమానాలు కలుగుతాయి. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది, ఖర్చు స్థానం పెరుగుతుంది, ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఇటు చూస్తే షష్టమ రవికేతుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. దైవ బలంతో ప్రతి పనిని సాధించుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు పెట్టుబడి రంగాల్లో మరి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఎక్కువ పెట్టుబడులు శక్తికి మించి ప్లానింగ్ చేసుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. పార్ట్నర్షిప్ల వల్ల ఇబ్బందులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంటాయి. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇండైజేషన్, నర్వస్ ప్రాబ్లం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, back pain, spinal cord, L1 L4 లాంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడి భారం పెంచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనవసరమైనటువంటి ఆందోళన, ఒత్తిడి, ఓవర్ థింకింగ్ లాంటి సమస్యల వల్ల ఈ మీనరాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తంతో ఆరాధన చేయించండి. అంటే ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు సింధూరంతో పాటుగా మన్యు సూక్తంతో కూడుకున్న ఆరాధన వల్ల విశేష ఫలితాలు లాభిస్తాయి. మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు లాభిస్తాయి. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు కలగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. విద్యార్థులకు సాధన పట్ల ఇష్టత పెరగటం కోసం గురువారాలు దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. ప్రతిరోజు కూడా చక్కగా గణపతి యొక్క ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుంది మీనరాశి వారికి. ఈ రాశి వారికి శనివారం రోజు, మంగళవారం రోజు విశేషంగా నవగ్రహ స్తోత్రాలతో పాటు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం, వినటం వల్ల మానసికంగా సర్వకార్య సిద్ధిని పొందేటువంటి వారంగా మనం మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.